గతంలో జరిగిన తప్పులను సరిచేసుకుంటూ ఆత్మవిశ్వాసంతో రానున్న ఎన్నికల్లో విజయం సాధించాలని మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ పార్టీ శ్రేణులతో అన్నారు. Gajapathi nagaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ శనివారం పార్టీ శ్రేణులతో కలిసి సమావేశం నిర్వహించారు.
Gajapathi nagaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అసెంబ్లీ నియోజకవర్గ అనుబంధ విభాగం అధ్యక్షులతో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ శనివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మాట్లాడుతూ Gajapathi nagaram అసెంబ్లీ నియోజకవర్గ అనుబంధ విభాగంలో నూతనంగా నియమించబడిన అధ్యక్షులు పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. గతంలో జరిగిన తప్పులను సరిచేసుకుంటూ రానున్న ఎన్నికలలో విజయం సాధించేందుకు కృషి చేయాలని కోరారు. మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ మాట్లాడుతూ నూతనంగా నియమించబడిన అధ్యక్షులు పార్టీ మనపై పెట్టిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల సమయంలో ప్రజలకు హామీలిచ్చి నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజలను చైతన్యపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గారతౌడు, మండల పార్టీ అధ్యక్షుడు బూడి వెంకట్రావు, కారణం ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.